బిగ్ బాస్ సీజన్ 8లో ప్రస్తుతం టికెట్ టు ఫినాలే కంటెండర్స్ టాస్క్లు అయితే జరుగుతున్నాయి. ఇక లైవ్లో మనకి మానస్ అలానే ప్రియాంక ఎక్స్ కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. కంటెస్టెంట్స్ అందరితో గార్డెన్ ఏరియాలో డాన్స్ స్టెప్స్ కూడా వేశారు. అలానే హౌస్ మొత్తం చూస్తూ వారికి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ మాట్లాడుతూ ఆ తర్వాత బిగ్ బాస్ వాళ్ళకు ఒక బాధ్యతను అప్పగించారు. ఈసారి Bigg Boss ticket to finale గెలుచుకోవడానికి కంటెండర్స్ని మీరు సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. కొన్ని టాస్క్లని చెప్పగానే ఇక సుడుకో టాస్క్ని అయితే పెట్టారు. ఆ తరువాత క్రికెట్ టాస్క్ని ఒకటి పెట్టారనమాట. అయితే ఈ టాస్క్లో ఏ కంటెస్టెంట్స్ అయితే బాగా ఆడి గెలుస్తారో ఆ కంటెండర్స్ కంటెండర్ అయ్యే ఛాన్స్ అయితే పొందుతారు. ఇక అవినాష్ ఈ టాస్క్లో విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఇక సెకండ్ టాస్క్లో కూడా అవినాషే గెలవడంతో అవినాష్ టికెట్ టు ఫినాలేకి కంటెండర్గా సెలెక్ట్ అవుతాడు. అంటే రోహిణి అలానే అవినాష్ టికెట్ టు ఫినాలే కంటెండర్స్గా ఫైనల్ అయ్యారు. ఇక రేపు మరో ఎక్స్ కంటెస్టెంట్స్ కొంతమంది వచ్చి హౌస్లో మరో కొన్ని గేమ్స్ ఆడించి టికెట్ టు ఫినాలే కంటెండర్స్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. రోహిణి, అవినాష్ తర్వాత ఏ కంటెస్టెంట్ టికెట్ టు ఫినాలే కంటెండర్గా సెలెక్ట్ అవుతారు అన్నది వేచి చూడాలి. మరి మీరు ఏ కంటెస్టెంట్ టాప్ 5లో చూడాలనుకుంటున్నారో, ఏ కంటెస్టెంట్స్ కంటెండర్గా మారితే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోదు. అని ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి.